అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ పార్కింగ్ ఏరియా ఒక అద్భుతమైన అపార్ట్మెంట్లో కార్ పార్కింగ్ ఏరియా. అమ్మకానికి ఉన్న ఒక 2 BHK independent type flat యొక్క కార్ పార్కింగ్ ఏరియా. క్లాస్ ఏరియాలో ప్రైమ్ లొకేషన్లో అమ్మకానికి ఉన్న అద్భుతమైన అపార్ట్మెంట్లో అత్యద్భుతమైన ఫ్లాటు అమ్మకానికి ఉంది. ఇది ఈ అపార్ట్మెంట్కు సంబంధించిన లిఫ్ట్ ఏరియా. అపార్ట్మెంట్లో అమ్మకానికి ఉన్న ఫ్లాట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉంది. అలాగే ఇది పడమర ఫేసింగ్ ఫ్లాటు. ఈ ప్లాట్ యొక్క టోటల్ SFT వచ్చేసి 1150 చదరపు అడుగులు. నిజానికి ఇంత SFT కేవలం 3 BHK ఫ్లాట్లోనే ఉంటుంది. కానీ మీరు చూస్తున్న ఈ ఫ్లాట్లో 2 BHK ఫ్లాట్లోనే అంత SFT ఉండడం ఒక ప్రత్యేకమైన గమనించదగిన విషయం. అందువల్ల ఈ ఫ్లాట్లు ప్రతి ఏరియా కూడా ఎంతో విశాలంగా ఉంటుంది. ఇందులో చిల్డ్రన్స్ బెడ్రూమే మాస్టర్ బెడ్రూమ్ లాగా ఉంటుంది. అలాగే ఇందులో మాస్టర్ బెడ్రూమ్ అయితే హెడ్ మాస్టర్ బెడ్రూమ్లా ఉంటుంది. అమ్మకానికి ఉన్న ఈ ప్లాట్ యొక్క ప్రత్యేకమైన విషయం ఏమిటంటే, ఎంట్రన్స్లో గుమ్మం దగ్గర ఉన్న చెప్పుల స్టాండ్ దగ్గర నుంచి లాస్ట్లో ఉన్న వాష్ ఏరియా వరకు ప్రతి అవసరానికి తగ్గట్టుగా సూపర్ మోడల్ డిజైన్తో స్టాండర్డ్ కబోర్డ్ వర్క్ చేసి ఉండడాన్ని మీరు ప్రత్యేకించి గమనించవచ్చు. ఈ ప్లాట్ ఓనర్స్ ఎంతో ముచ్చటపడి డిజైన్ చేయించుకున్న సూపర్ మోడల్ కబోర్డ్ వర్క్, అలాగే ఫుల్ సీలింగ్ వర్క్ కూడా చేయబడి ఉంది. ఈ అపార్ట్మెంటు కన్స్ట్రక్షన్ చేయబడి కేవలం 7 సంవత్సరాలు మాత్రమే అవుతుంది. ఈ ప్రాపర్టీని చూస్తున్న మీరు దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you. నిజానికి ఇంత మంచి ఫ్లాటు అమ్మకానికి రావటం కొనుగోలుదారులకు ఒక అదృష్టమే. ఈ ఫ్లాట్ యొక్క అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 36.9 గజాలు. డియర్ ఫ్రెండ్స్, అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. అమ్మకానికి ఉన్న ఈ 2 BHK super flat వచ్చేసి రేటు కేవలం 40 లక్షలు మాత్రమే. రేటు మాట్లాడుకోవచ్చు. ఈ ఫ్లాట్ని స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. మీరు చూసిన ఈ అద్భుతమైన ఫ్లాటు మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది. కనుక లైక్ చేసి షేర్ చేయండి. అమ్మకానికి ఉన్న ఈ ఫ్లాట్ వచ్చేసి విజయవాడ సింగ్నగర్ ఏరియా మొత్తంలో క్లాస్ ఏరియా అయిన ఇందిరా నాయక్ నగర్ కాలనీలో ఉంది.